Hi friends, welcome to our channel Mamathala Nilayam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు హనుమాన్ జయంతి కదా అండి. సో ఈరోజు అయితే నేను పూజ చేసుకోలేకపోయాను. చాలా చాలా బాధగా అనిపించింది. కాకపోతే అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి కదా, సో ఇక అందుకోసం అనేసి వదిలిపెట్టేశాను. ఇక ఈరోజు వంట అయితే వంకాయ ఫ్రై చేసేసి చారు చేసిన అండి. ఇక ఈ చారు రెసిపీస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. వంకాయ ఫ్రై కూడా మన ఛానల్లో షార్ట్లో పెట్టానండి, చూసేయండి. ఇక ఈరోజు మొన్న ఓరియో బిస్కెట్ కేక్ చేశాను కదా అండి. కేక్ తీసిన తర్వాత ఆ బౌల్ని అలాగే పెట్టేశాను, అలాగే సిమ్ములో పెట్టేసి ఉంచేసాను, అది మర్చిపోయాను. ఇక చూడండి ఎంత మాడిపోయిందంటే మొత్తం గిన్నె పనికి రాకుండా అయిపోయిందండి. నాకైతే ఫుల్ బాధేసింది. ఇక దాన్ని కొంచెం కాకపోయినా కొంచెం అన్నా క్లీన్ చేసుకోవాలనేసి ఇవాళ అయితే ఆ పని పెట్టుకున్నాం. ఇక పూజ ఎందుకు చేసుకోలేదో లాస్ట్ వరకు అయితే నేను చెప్తానండి. ఇక ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి ఫ్రెండ్స్. ఇక దానికోసం అనేసి ఫస్ట్ అయితే గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టేసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా, కొంచెం సర్ఫ్ ఇవన్నీ కూడా వేసేసుకొని ఆ వాటర్ని బాగా మరిగించుకున్నాను. ఇక మరిగించుకొని ఇప్పుడు అదే ఇట్లా బాగా మరిగించుకుంటే కొద్దో గొప్ప ఆ మాడిందంతా పోతుందని నా ప్రయత్నము. చూడండి నా ప్రయత్నం చివరి వరకు సక్సెస్ అయిందో లేదో చూసేయండి. ఇక పూజ ఎందుకు చేసుకోలేదంటే ఈరోజు మళ్ళీ నిన్ననే పాపకు పీరియడ్స్ వచ్చేసాయండి. ఇక సో అందుకోసం అనేసి నేనైతే మా ఇంట్లో పాపకు వచ్చినా కానీ నేను చేయనండి పూజ. కొంతమంది అంటూ ఉంటారు కదా, ఏం కాదు పిల్లలకు వస్తే ఏంటి పూజ చేసేసుకోవచ్చు అని అంటూ ఉంటారు కదా, కానీ నాకెందుకో అస్సలు నచ్చదండి అట్లా. ఎందుకంటే ఒకే ఇంట్లో ఉండి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది కదా, తిరుగుతూ ఉంటారు, మళ్ళీ ఎందుకులే అనేసి నేనైతే చేయను. నేను పీరియడ్ వచ్చినా కానీ మా పాపకు వచ్చినా నాకు వచ్చినా ఇల్లంతా ఫస్ట్ మంచిగా మాప్ పెట్టుకొని కర్టన్స్ అవి ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాతనే పూజ చేసుకుంటాను. ఇక అందుకోసం అనేసి ఈరోజైతే పూజ చేసుకోలేదు. చాలా డిసప్పాయింట్గా ఉంది. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా పూజ చేసుకొని గుడికి వెళ్తూ వస్తూ ఉంటా అంటే నాకైతే ఇంకా ఫుల్ ఏడుపు వచ్చేసిందండి. నార్మల్ డేస్లో కంటే ఇలా ప పండగలప్పుడు పూజ చేసుకోకపోతే మాత్రం నా మనసు మనసులో ఉండదండి. అంత డిస్టర్బ్డ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇక సర్లే ఊరికే ఆలోచించుకుంటూ కూర్చుంటే ఇక అదే ఆలోచన వస్తుంది అనేసి ఇక ఈ పని పెట్టుకున్నాం. ఆ రోజు మంచిగా సిమ్లో పెట్టిన కేక్ తీసుకొని తినేసినాం, హాయిగా కూర్చున్నాం. అది మొత్తం మాడి మసిబొగ్గ అయిపోయిందన్నమాట. ఇక ఆ వాటర్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా మరిగించుకున్న తర్వాత మళ్ళీ కదా అది వాటర్ అంతా చల్లారిన తర్వాత బయట పడేసి ఇక ఇప్పుడైతే కొంచెం స్క్రబ్బర్తో వాష్ చేసుకుంటున్నాం. కొన్ని కొన్ని వీడియోస్ చూపిస్తూ ఉంటారు కదా అండి, ఇట్లా అనగానే అట్లా పోతుందని. అదేం లేదండి, మస్తు కష్టపడాలి దీనికి. గీకి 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 గీకంగా గీకంగా ఈ మాత్రం వచ్చింది. ఇంకొకసారి ట్రై చేస్తే మరి తెల్లగా వస్తుందేమో చూడాలి.
ఇక ఇదేనండి ఈరోజు నా వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే please like, share, comment and subscribe చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ అండ్ రెసిపీస్ కోసం షార్ట్స్ చూడండి, వ్లాగ్స్ కోసం అయితే లాంగ్ వీడియోస్ చూడండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇదైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ పోయింది, ఫిఫ్టీ పర్సెంట్ ఏం లేదండి, సెవెంటీ పర్సెంట్ వరకు పోయింది. ఇంకా మిగతాది మళ్ళీ పోగొట్టాలి ఒక రోజు పెట్టుకొని. రేపు మరో వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye friends.